హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమందరం ఫ్యామిలీ మొత్తం ఊరికి వెళ్తున్నామండి.
ఏ ఊరండి?
ఉలవపాడు,
ఎక్కడండి అది?
ఒంగోలు దగ్గర అండి. ఉలవపాడు వెళ్తున్నాము.
ఒంగో ఒంగోలు దగ్గర. అంటే మామిడికాయలు ఉలవపాడు అంటారు, అదేనండి?
అవునండి, మామిడికాయలు తీసుకొచ్చుకుందామని వెళ్తున్నామండి.
మామిడికాయలు లోపల బస్ స్టాండ్
అక్కడ అమ్మమ్మ వాళ్ళు, ఆ అమ్మ వాళ్ళు అందరు ఉన్నారు.
ఇప్పుడు కారులో ఎవరెవరు ఉన్నారండి ఫ్యామిలీ మొత్తం అంటే?
చూసి చూడండి, మా బావ,
నంబర్ వన్,
నా పెద్ద కూతురు,
నంబర్ టూ,
నా చిన్న కూతురు, బుడ్డమ్మాయి, మా అమ్మ.
నంబర్ త్రీ, నంబర్ ఫోర్, నంబర్ ఫైవ్.
అందరూ హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. ఎలా ఉంది కార్లో టూర్ వెళ్తుంటే?
బాగుంది. బాగుంది.
బాగుంది.
కాకపోతే ఇంకా బాగా ముందు తీసుకెళ్తే బాగుండేది.
సమ్మర్ అంతా బాగా ఎంజాయ్ చేశారా?
రేపు ఎల్లుండి స్కూల్ ఉందనుకున్నా ఇప్పుడు తీసుకెళ్తున్నారు వీళ్ళు.
స్కూల్ ఎప్పటి నుంచి మీకు?
రేపటి నుంచి. రేపటి నుండి.
మరి ఈ రోజు ఎందుకు వెళ్తున్నారు ఊరికి?
వాళ్ళ వాళ్ళ
ఎందుకు ఇవాళ తీసుకెళ్తున్నా, రోజు ఎందుకు తీసుకెళ్ళట్లేదు నువ్వు?
నా పనులు నాకున్నాయి, ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి.
మమ్మల్ని అయితే తీసుకెళ్లకుండా ఆయన మాత్రం రోజుకొక ఊరు వెళ్ళి వస్తాడండి. తిరుపతి వెళ్ళి అన్నీ చూసి అన్ని ఊర్లు వెళ్ళి తిరిగి వస్తాడు.
తీసుకో పోయిద్దులే, కొబ్బరి నూనె రాసుకో.
మమ్మల్ని మాత్రం అక్కడ తీసుకెళ్ళడు. మీరన్నా మీరన్నా కామెంట్ చేయండి, ఫ్యామిలీని మొత్తం ఏదో ఒక ఊరు తీసుకెళ్ళమని.
అందుకేగా ఈరోజు తీసుకెళ్తున్నాను. కరెక్ట్గా వారం క్రితమే డిమార్ట్కి పోయి వచ్చాం.
నీ మాట ఏముంది, పొద్దున్న పోతే మధ్యాహ్నానికి వచ్చేస్తాము.
ఇది కూడా ఏముంది, పొద్దున పోతే సాయంత్రానికి వచ్చేస్తాము.
మాట్లాడు సాయి, మాట్లాడొచ్చు ఎవరైనా,
ఏం మాట్లాడారు?
ఏదో ఒకటి మాట్లాడొచ్చు, పాటలు పాడొచ్చు, ఏదో ఏదో వస్తే అది.
ప్రతి ఏం మాట్లాడిందో అదే మాట్లాడు.
తిరుపతి.
ఇప్పుడే త్రోవగుంట బైపాస్ ఎక్కామండి. టైం చూస్తే చూడండి, నైన్ ఫార్టీ ఫైవ్ ఏఎం. ఈరోజు క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి, కూల్ కూల్గా ఉంది, చాలా బాగుంది. బయట చల్లగా ఉంది, కార్లో ఏసీ చాలా బాగుందండి. రోజైతే ఎండలకి అందరం వేడి వేడిగా నూనెలో డీప్ ఫ్రై చేసినట్లు ఏదో ఒకటి స్నాక్స్ లాగా ఉంటున్నాము. ఈరోజు అయితే ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డలు ఉన్నట్లు ఉన్నాము.
నా తలంతలు వేసుకో సాయి, సందులో ఎందుకు తలంతలు వేసుకో.
త్రోవగుంట బైపాస్ లొకేషన్ అండి.
ఆటో నగర్ అండి ఇది.
ఆటో నగర్ అంట. ఇక్కడ అన్ని రకాల వెహికల్స్, బస్సులు కానీ లారీలు కానీ ఆటోలు అన్నీ
మోటార్ ఫీల్డ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ రిపేర్ సెక్షన్ అన్నమాట.
అన్నీ రిపేర్ చేస్తారండి. మా బావకైతే బాగా అలవాటు. మా బావకి మా అన్న ఏ చిన్న రిపేర్ వచ్చినా ఇక్కడికే వస్తారండి.
మనుషులుకా వెహికల్స్కా?
వెహికల్స్ కండి, మనుషులకు కాదు. త్రోవగుంట అండి. త్రోవగుంట ఊర్లోకి వెళ్తామండి ఇలా వెళ్తే.
ఒకప్పుడు ఈ ఈ త్రోవ
అంబేద్కర్ స్టాచ్యూ ఉందండి ఇక్కడ. ఇది అంతకుముందు లేదండి. ఇటు వెళ్తే ఊర్లోకి వెళ్తాము. అంతకుముందు ఇక్కడ మా బావ ఏదో చెప్తున్నాడండి.
ఈ త్రోవగుంటకి బైపాస్ రోడ్డు వేయకముందు ఈ రోడ్డే వాడేవాళ్ళు అందరూ, అది చెప్పాలా.
ఈ రోడ్లో నుంచే ఒంగోలు వచ్చేవాళ్ళం అండి. అంతకుముందు ఈ ఫ్లైఓవర్ లేదండి. ఒక టెన్ టెన్ ఇయర్స్ అయిందా?
ఇప్పుడు మనం
పాత బైపాస్ అయితే ఒక ట్వంటీ ఇయర్స్ ఎగో అయితే ఈ బైపాస్ కూడా లేదండి. ఆ కోల్డ్ స్టోరేజ్ ఎదురుగా చిన్న సర్వీస్ రోడ్డు ఉండేదండి ఒంగోలు వెళ్ళటానికి.
ఆమె కాలేజీ అనుభవాల్లోకి వెళ్ళిందండి.
అవునండి, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే. ఆ తర్వాతేనండి ఈ ఫ్లైఓవర్ వేసింది. చూడండి, ఇవన్నీ కార్లు కంపెనీలు అండి.
ఏమేం కంపెనీలు కనిపిస్తున్నాయి, పేర్లు కూడా చెప్పడానికి ట్రై చేయి,
ఇటు వెళ్తే ముర్తునూతలపాడు ఊరు వస్తుందండి.
స్వరాజ్.
బజాజ్, మహేంద్ర, హ్యుందాయ్.
గట్టిగా పలకండి.
గట్టిగా చెప్పాలి.
ఇదిగో జేసీబీ కంపెనీ ఉంది
జస్ట్ జస్ట్ తీసుకొచ్చింది అంతకుముందు అక్కడ
అక్కడ. ఇక్కడ మామూలుగా అన్న క్యాంటీన్కి సంబంధించి అశోక్ లైలాండ్ ట్రక్స్, ఇలా ఓల్డ్ టొబాకో గోడౌన్స్ బోల్డ్ అని ఉన్నాయి.
జేసీబీ గోల్డ్ ఫీల్డ్స్ అండి.
ఇది అక్షయ్ పాత్ర, ఇది ఇది చెప్పు మెయిన్గా.
అవును, అక్షయ్.
అక్షయ్ పాత్ర అండి. అన్నా క్యాంటీన్కి సంబంధించిన ఫుడ్ అంతా ఇక్కడే ప్రిపేర్ చేస్తారండి.
ఇది కియా షోరూము.
ప్రిపేర్ చేసి ఇక్కడి నుంచి అన్నా క్యాంటీన్స్ అన్నిటికీ తీసుకెళ్తారు.
అంతకుముందు జస్ట్ కార్ డెలివరీ తెచ్చింది ఇక్కడ.
ఇదా?
అవునండి, అప్పుడు పేరు మార్చేసి కియా షోరూమ్ పెట్టారు ఇప్పుడు.
అప్పుడు టాటా షోరూమ్ ఉండేది, ఇప్పుడు కియా షోరూమ్ పెట్టారు.
ఇవన్నీ కళ్యాణ మండపాలన్నీ విష్ణుప్రియ, బృందావన్ గార్డెన్స్.
కళ్యాణ మండపాలు.
ఆసుపత్రి
ఇది చెప్పు, ఈ రోడ్డు గురించి చెప్పు.
ఇది ఒంగోలు నుంచి
ఆగలేదానికి
కొత్త బైపాస్ రోడ్,
కొత్త బైపాస్ రోడ్ అండి, రింగ్ రోడ్ అంటారు.
సీట్ ఉంటే
ఇది ఒంగోలు త్రాగుంట దగ్గర నుంచి
వెళ్ళలేదానికి
వల్లూరు,
వల్లూరు దగ్గర ఎండ్ అవుతుందండి. ఒంగోలు నుంచి మనకి అంతా అవుట్కట్స్లో ఉంటుందండి.
అది కిమ్స్ హాస్పిటల్.
హాస్పిటల్
కిమ్స్ హాస్పిటల్ అండి.
ముందర వాళ్ళ అమ్మాయి పెళ్ళి వెళ్తాయి.
చర్చి గురించి కూడా చెప్పు. పెద్ద చర్చి కట్టారు రోడ్డు వెంట, రోడ్ సైడ్ సర్వీస్ రోడ్లోంచి దిగి వెళ్ళాలి.
ఇది
ఈ పక్కన ముక్తినూతలపాడు రోడ్డు అయితే కలుస్తుంది ఒంగోలు టౌన్లోకి రావటానికి.
ఇది కల్వరి టెంపుల్ చర్చ్ అండి, పెద్ద చర్చి. ఇది బైపాస్ వేసిన తర్వాతే కట్టారండి. సర్వీస్ రోడ్లో నుంచి రావాలి లోపలికి. చూడండి, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, నెల్లూరు సింగరాయకొండ. మనం సింగరాయకొండ తర్వాత ఉలవపాడు వెళ్తామండి, నెల్లూరు దాకా వెళ్ళము. చూడండి, ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నాము. కింద రైల్వే ట్రాక్ ఉంటుందండి. చాలా బాగుంటుంది వ్యూ అయితే.
చీరాల వైపు నుంచి ఒంగోలు వైపు వచ్చే ట్రైన్ లైన్.
చీరాల నుంచి ఒంగోలు వైపు వచ్చే రైల్ ట్రాక్ అయితే కింద ఉంటుంది. ఒంగోలు స్టేషన్ ఇక్కడికి దగ్గరలోనే ఉంటుందండి. కరెక్ట్గా ఇక్కడే ఉంటుందండి, కింద ఉంటుంది రైల్వే ట్రాక్. ఇక్కడ నుంచి ఒంగోలు స్టేషన్ దగ్గరేనండి, టూ కిలోమీటర్స్ ఉంటుందా. చూడండి, ఒంగోలు టౌన్ అయితే కనిపిస్తుంది. ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉండటం వల్ల అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు.
మంచు మంచుగా ఉంది వాతావరణం. ఇప్పుడు ఆటో గురించి చూపించు. ఈ ఆటోలన్నీ కూడా ఉలవపాడు మామిడికాయలకి వెళ్తున్నాయి.
చూడండి, ఆటో నిండా ట్రైల్ పెట్టుకొని వెళ్తున్నారు వీళ్ళు. ఉలవపాడు వెళ్ళి మామిడికాయలు అక్కడి నుంచి తీసుకొస్తారు. మామిడికాయలు అంటేనే ఉలవపాడు ఫేమస్ కదండి. ఈ సీజన్ వస్తే ఉలవపాడు తలుచుకొని వారు అంటూ ఎవరు ఉండరు, ఎందుకంటే అందరికీ మామిడికాయలు అంటే ఇష్టమే కదా. ఇంతటితో ముగిస్తున్నాము. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాగే ఫ్యామిలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి అందరూ తప్పకుండా.